అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చేసిన స్నాక్స్ ఏంటంటే పొట్నాల పప్పు చెక్క. అది ఎలా చేశానో చెప్తాను ఇప్పుడు. ఒక కప్పు బెల్లం తురుము, ఒక కప్పు పొట్నాల పప్పు తీసుకున్నాను. కప్పు బెల్లం తురుము ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. బెల్లం కరగనివ్వాలి. బెల్లం కరిగిందో లేదో ఒకసారి స్పూన్తో చెక్ చేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత వేరే బాండీలో వడపోసుకున్నాక చెత్త ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది. పాకం మరిగేటప్పుడు కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి గిన్నెలో వాటర్ పోసుకొని చెక్ చేసుకోవాలి. అలాగని మరీ ముదర పాకం రానివ్వకూడదు. పాకం వచ్చిన తర్వాత పొట్నాల పప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈలోపే గిన్నెకి నెయ్యి రాసుకొని పక్కన పెట్టుకొని ఇదంతా గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. వీడియో నచ్చితే subscribe.